అందరికీ నమస్కారం. మనలో చాలామందికి ఒత్తిడి, అలసట ఇవి రోజూ ఎదుర్కొనే సమస్యలే కదా. కాని ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం మన శ్వాసలోనే ఉందని ప్రాచీన యోగులు చెప్పారు. ఈరోజు మనం ఆ పురాతన జ్ఞానాన్ని మన ఆధునిక జీవితంలోకి ఎలా తీసుకురావచ్చో చూద్దాం. మన శ్వాసతో మనలోని శక్తిని మేల్కొలపడానికి సిద్ధంగా ఉండండి.
సరే, మన ఈ ప్రయాణాన్ని మూల గ్రంథంలోని ఒక అద్భుతమైన వాక్యంతో మొదలుపెడదాం. ఇది కేవలం ఓ కొటేషన్ కాదు, వేల సంవత్సరాల జ్ఞానాన్ని ఒక బహుమతిగా స్వీకరించమని మనకు పంపిన ఒక ఆహ్వానమన్నమాట.
వినడానికి ఆశ్చర్యంగా ఉంటుంది. కేవలం ఈ మూడే మూడు వ్యాయామాలు పాశ్చాత్య విద్యార్థులకు అమూల్యమైనవి అని ఆ పుస్తకంలో రాశారు. ఇంత సింపుల్ పద్ధతుల్లో అంత పవర్ ఎలా దాగి ఉందో పదండి ఒక్కొక్కటిగా చూసేద్దాం. మొదటిది క్లెన్జింగ్ బ్రీత్. పేరే చెబుతోంది కదా, దీన్ని మన శ్వాస వ్యవస్థకు ఒక రీసెట్ బటన్లాగా అనుకోవచ్చు. ఏదైనా కొత్త పని మొదలుపెట్టే ముందు మన సిస్టమ్ని క్లీన్ చేసుకుంటాం కదా, అచ్చం అలాగే.
దీని అసలు మ్యాజిక్ ఏంటంటే, ఈ శ్వాస కేవలం ఊపిరితిత్తులను శుభ్రం చేయడమే కాదు, ఇది శరీరంలోని ప్రతి ఒక్క కణానికి చేరి వాటిని యాక్టివేట్ చేసి మొత్తం సిస్టమ్కి ఒక ఫ్రెష్నెస్ ఇస్తుంది.
చేయడం కూడా చాలా సింపుల్. మొదటి స్టెప్, ఊపిరితిత్తులు నిండిపోయేంతవరకు పూర్తిగా శ్వాస పీల్చుకోండి. తర్వాత కొన్ని సెకండ్ల పాటు గాలిని లోపలే ఆపండి. ఇప్పుడు ఈల వేయడానికి పెదాలు ఎలా పెడతామో అలా పెట్టి చిన్న చిన్నగా ఫోర్స్గా గాలిని బయటకు వదలండి, లంగ్స్ మొత్తం ఖాళీ అయ్యేదాకా.
దీని అసలు ఉపయోగం ఎప్పుడంటే, రోజంతా పనిచేసి బాగా అలసిపోయినప్పుడు లేదా మానసికంగా డల్గా అనిపించినప్పుడు ఒకసారి బ్రీత్ చేసి చూడండి. ఇన్స్టెంట్గా ఒక రిఫ్రెష్మెంట్ వస్తుంది.
సరే, బాడీని క్లీన్ చేశాం. మరి ఎనర్జీ సంగతేంటి? దానికోసమే ఈ రెండో టెక్నిక్, నరాలను ఉత్తేజపరిచే శ్వాస. అంటే ఇది మనకొక న్యాచురల్ ఎనర్జీ డ్రింక్ లాంటిది. కాఫీ ఎలాగో మన నాడీ వ్యవస్థకు ఇది అలా పనిచేస్తుంది. కానీ ఇది పూర్తిగా సహజమైనది.
దీని టార్గెట్ చాలా క్లియర్. మన నాడీ వ్యవస్థను డైరెక్ట్గా ఛార్జ్ చేయడం. మన శరీరంలో ఉండే ఎలక్ట్రికల్ వైరింగ్కి పవర్ సప్లై పెంచినట్టన్నమాట. దీనివల్ల జీవశక్తి పెరుగుతుంది. ఇందులో కొంచెం ఫిజికల్ మూవ్మెంట్ ఉంటుంది. ముందుగా నిటారుగా నిల్చొని ఫుల్గా బ్రీత్ తీసుకుని లోపల హోల్డ్ చేయండి. ఇప్పుడు చేతుల్ని ముందుకు చాపి పిడికిళ్ళు బిగించండి. కండరాలను టైట్ చేస్తూ నెమ్మదిగా ఆ పిడికిళ్ళని షోల్డర్స్ వైపుకు లాగాలి. అదే టెన్షన్తో పిడికిల్ని ఫాస్ట్గా ముందుకు వెనక్కి కొన్నిసార్లు మూవ్ చేయండి. ఫైనల్గా నోటి ద్వారా ఒక్కసారిగా ఫోర్స్గా గాలి వదిలేయండి. దీని తర్వాత ఒక క్లెన్జింగ్ బ్రీత్తో ముగిస్తే సరిపోతుంది.
మూలగ్రంథంలో దీన్ని ఒక బ్రేసర్ అని పిలిచారు. బ్రేసర్ అంటే ఏంటి? మనల్ని తక్షణమే నిలబెట్టి ఎనర్జీ ఇచ్చేది అని అర్థం. అంటే నీరసంగా ఉన్న స్థితి నుంచి వెంటనే ఎనర్జెటిక్ స్టేట్కి మార్చేస్తోంది.
ఓకే, ఇప్పుడు మనం లాస్ట్ అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ టెక్నిక్కి వచ్చేసాం. సింగర్స్, పబ్లిక్ స్పీకర్స్ లేదా మాటతో అవతలి వాళ్ళని ఇంప్రెస్ చేయాలనుకునే ఎవరికైనా సరే ఇది ఒక సీక్రెట్ వెపన్ లాంటిది.
దీని ఎఫెక్ట్ నిజంగా అద్భుతం. ఇది మన వాయిస్కి ఒక క్లారిటీ, పవర్, అంతేకాదు ఒక ట్రంపెట్ లాంటి క్యారీయింగ్ పవర్ ఇస్తుంది. అంటే మన గొంతు కేవలం మాట్లాడ్డానికే కాదు, ఒక పవర్ఫుల్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్లా తయారవుతుంది.
ఇది కూడా చాలా సింపులే. ఫస్ట్ స్టెప్, చాలా నెమ్మదిగా స్టడీగా ఫుల్ బ్రీత్ తీసుకోండి. సెకండ్ స్టెప్, కొద్దిసేపు గాలిని లోపలే ఉంచండి. థర్డ్ స్టెప్, నోరు బాగా పెద్దగా తెరిచి హా అన్న సౌండ్తో ఒక్కసారిగా గాలిని మొత్తం ఫోర్స్గా బయటకు వదిలేయాలి. ఎప్పుడులాగే చివరిలో ఒక క్లెన్జింగ్ బ్రీత్తో లంగ్స్కి రెస్ట్ ఇవ్వండి.
అయితే అసలిది ఎందుకు పనిచేస్తుంది? ఎలా చేయాలో చూశాం కదా, కానీ దీని వెనకున్న సైన్స్ ఏంటి? ఆ ఎందుకు అనే ప్రశ్నే మనల్ని అసలు విషయానికి తీసుకెళ్తుంది.
ఇక్కడే అసలు ట్విస్టుంది. మన వాయిస్ పవర్ అంతా గొంతులోనే ఉంటుందని అనుకుంటాం కదా, కాని కాదు. ఆ శక్తికి అసలు సోర్స్ మన ముఖ కండరాలలో ఉన్నట. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ?
ఆ పుస్తకంలో ఒక చిన్న ప్రయోగం గురించి చెప్పారు. మనం కూడా ఇప్పుడే ట్రై చేయొచ్చు. ముందుగా ఈల వేయడానికి పెదాలను ఎలా పెడతామో అలా పెట్టండి. ఆ పొజిషన్లో మీ ఫేస్ మజిల్స్ ఎలా టైట్గా ఉన్నాయో గమనించండి. ఇప్పుడు ఆ పెదాల పొజిషన్ మార్చకుండానే ఏదైనా పాడటానికి ట్రై చేయండి. మీకే తెలుస్తుంది మీ వాయిస్ ఎంత క్లియర్గా, ఎంత పవర్ఫుల్గా వస్తుందో.
సరే, ఇప్పుడు ఈ మూడింటిని కలిపి ఒకసారి చూద్దాం. ఈ మూడు వేర్వేరు వ్యాయామాలే అయినా ఇవన్నీ కలిసి మనకొక పర్సనల్ వెల్నెస్ టూల్ కిట్ లాంటివి. ఒక్క మాటలో చెప్పాలంటే, మీకొక క్విక్ రీఫ్రెష్ కావాలా? క్లెన్జింగ్ బ్రీత్ ఉంది. ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలా? నరాలను ఉత్తేజపరిచే శ్వాస ఉంది. మీ వాయిస్తో ఇంపాక్ట్ క్రియేట్ చేయాలా? వోకల్ బ్రీత్ ఉంది. చూసారా, ప్రతి అవసరానికి ఒక టూల్.
చివరగా ఒక్క ప్రశ్న. మనం రోజూ వేల సార్లు తీసుకునే ఈ మామూలు శ్వాసలో మనం ఇంకా కనిపెట్టాల్సిన శక్తి ఇంకెంత దాగి ఉందో కదా? ఒక్కసారి ఆలోచించండి.